పొలంలో మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కింద చించుకుపోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా? ఆయనకి ఇవ్వండి మైక్, ఇవ్వండి ఆయనకి ఇవ్వండి.
హలో, ఈ శంకరగుప్తం డ్రైన్ పొంగి వివిధ గ్రామాల రైతులు నష్టపోవడం జరిగింది సార్. ఈ నష్టాన్ని నివారించడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి డిప్యూటీ సీఎం ఓకే పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విపత్తుకి కారణం నా ఉద్దేశం ప్రకారం అండి, కరవాక నుంచి కేసరివెల్లి వరకు డ్రెడ్జింగ్ చేశారండి.
స్ట్రైట్గా సమస్యకు వచ్చాను, సమస్యకు వచ్చాను, ప్రశ్న సమాధానం చెప్పండి.
అక్కడ నుంచి డ్రెడ్జింగ్ జరగలేదు సార్.
ఏ సంవత్సరం చేశారు? ఏ సంవత్సరం చేశారని అలా కాదు,
2018లో
మీరు మేము పిలవడానికి ఇది 2019 నుంచే ఎందుకు వచ్చింది, అంతకు ముందు కారణాలు ఏంటని
డ్రెడ్జింగ్ అండి నా ఉద్దేశం అయితే డ్రెడ్జింగ్ ఇక్కడ వరకు.
మీ ఉద్దేశం కాదు. దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది, అందుకని అడుగుతాను.
అవునండి అవునండి.
మీరు చెప్తారా? ఒక్క నిమిషం ఆయనకి ఇవ్వండి. లేదు, ఇది మీరు అనుకోవడం కాదు, నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి. ఆ మైక్ ఇవ్వండి, why ఇచ్చింది వద్దు, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి, మనం మాట్లాడతాను. ఆయన నేను అడిగిన దానికి సమాధానం కాదు.
సార్ నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, 40 సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది 40 సంవత్సరాలండి. 1980 నుంచి ఇక్కడ ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరరావు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు 70 కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక 15-20 సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి. అది క్లియర్గా కనపడుతుందండి. ఆల్రెడీ ఈ 30 సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి. అందుకని నేను డ్రెడ్జింగ్కి భూమికి శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి. మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు. రెండోది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట పొలాలన్నింటినీ కూడా 1994లో ఈ ఉప్పు నీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ పంట పొలాలన్నింటినీ కూడా లీజుకి తీసుకొని పూర్వపు కొలతలు 3 ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ 3 మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి. మెయిన్ డ్రైన్స్కి వచ్చేటికి 5 మీటర్లు వెడల్పు ఉంటుంది. మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. మూడవది ఏంటంటే గత 15 సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో SCCCF society ఉంటుందండి. సముద్ర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి. 15 సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఇసుక దెబ్బలను తీసేయడం జరిగింది. ఈ CCF society అంటే 16 సొసైటీస్లు ఉంటాయండి ఇక్కడ అంతర్వేది వరకు కూడా. పర్టికులర్ ఈ కేసినపల్లి, తూర్పాలెం, గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి CCF society నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగింది. దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్ గారు చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ మూడు విషయాల వల్ల జరిగిందండి. వేళ ఏంటంటే సింపుల్గా చెప్పేసేసి శంకర్పల్లి టైం కాదండి.
ఓకే, మూడు అంటే
మూడు విషయాలంటే ఒకటి ONGC అండి.
ఏ సమస్య రాత్రి రాత్రి రాదులే కానీ, అంటే నేను అడిగేది ఏంటంటే, ఒక్క నిమిషం.
అదే సార్, 40 సంవత్సరాల విధ్వంసం సార్, 40 సంవత్సరాల విధ్వంసం సార్.
ఇప్పుడు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ BC Rosaiah గారు రిపోర్ట్ ఇచ్చారు. ఎవరికైనా అవగాహన ఉందా? అది మీకు ఐడియా ఉందా?